హాయ్ అండి, ఈరోజు Mana Inti Healthy Foodsలో ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండి pappu chegodilu సింపుల్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇంట్లో అందరూ ఇష్టపడి తినే స్నాక్స్లో ఖచ్చితంగా ఇది ఒకటి ఉంటుంది. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే ఈ chegodilu చాలా కరకరలాడుతూ టేస్టీగా ఉంటాయి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక పావు కప్పు వరకు పచ్చిశనగపప్పు రెండు నుంచి మూడు గంటల పాటు నానబెట్టుకోండి. నానబెట్టుకున్న ఈ పప్పుని నీళ్ళు లేకుండా వడిపోసుకొని ఒక పొడి క్లాత్లో వేసుకొని ఇలా నెమ్మదిగా రబ్ చేశారంటే ఇందులో తడంతా క్లాత్ పీల్చుకుంటుంది. ఇలా చేసి ఈ పప్పుని బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఏదైనా ప్లేట్ అయినా గిన్నె అయినా తీసుకొని అందులో ఒక కప్పు వరకు పొడి బియ్యం పిండి, అరకప్పు వరకు మైదా పిండి రెండు వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. మైదా పిండి వేయడం వల్ల chegodilu చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే chegodilu చేసేటప్పుడు విరిగిపోకుండా ఉంటాయి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒకటిన్నర కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోండి. పిండి క్వాంటిటీ ఎంత తీసుకున్నామో వాటర్ క్వాంటిటీ కూడా అంతే తీసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, అలాగే మీరు తినే స్పైసీనెస్ బట్టి కారం యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ వరకు కారం యాడ్ చేస్తున్నాను. అలాగే వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒకసారి కలిపి మరిగించండి. నీళ్ళు బాగా మరిగాక ఫ్లేమ్ లోలో పెట్టుకొని ఆల్రెడీ కలుపుకున్న పిండి అంతా యాడ్ చేసుకోండి. ఉండలు లేకుండా అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇక్కడ నేను లైట్గా ఫుడ్ కలర్ యాడ్ చేశానండి. ఇంట్లో చేసుకునే వాళ్ళు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. అడుగంటకుండా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకేమన్నా మిక్స్ అవ్వలేదు అనుకుంటే బాగా కలుపుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకొని వేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. కాస్త వేడిగా ఉన్నప్పుడే అవసరమైతే చేతిని తడి చేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఈ పిండి ముద్ద ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే chegodilu అంత బాగా వస్తాయి. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకొని కాసేపు పక్కన పెట్టుకోండి. చపాతీలు చేసుకునే పీట ఒకటి తీసుకొని చేతికి పిండి అంటుకోకుండా కాస్త నూనె రాసుకోండి. చిన్న చిన్న పిండి ముద్దను తీసుకుంటూ ఇలా పొడుగ్గా సిలిండ్రికల్ షేప్లో చేసుకోండి. ఆల్రెడీ నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును పక్కన వేసుకొని నెమ్మదిగా రోల్ చేశారంటే ఈజీగా అంటుకుంటాయి. ఇప్పుడు రెండు ఎడ్జెస్ జాయిన్ చేసుకొని చెగోడీలాగా చుట్టుకోండి. ఎక్కడైనా chegodilu కొంచెం విరిగినట్టు అనిపిస్తే కనుక ఒక శనగపప్పుని కానీ లేదనుకుంటే చేతితో అంటిస్తే ఈజీగా అంటుకుంటాయి. ఈ విధంగా చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మీడియం హీట్లో ఉండాలి. చిన్న పిండి ముద్ద వేస్తే పైకి తేలేలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న chegodilu ఒక్కొక్కటిగా వేసుకోండి. కడాయికి ఎన్ని సరిపోతాయో అన్ని వేసుకొని వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు అలా వదిలేసేయండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఒకటి రెండు నిమిషాల తర్వాత రెండు వైపులు తిప్పుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ chegodilu చక్కగా క్రిస్పీగా అవ్వాలంటే ఒక ఫైవ్ మినిట్స్ అయినా పడుతుంది. నూనె ఇలా నురగ లేకుండా నార్మల్గా వచ్చిందంటే ఆల్మోస్ట్ ఫ్రై అయినట్టే. ఇక్కడ చూపిస్తున్నట్టు లైట్గా కలర్ చేంజ్ అయ్యిందంటే chegodilu రెడీ అయిపోయినట్టే. ఒక జల్లెడలో తీసుకొని నూనె లేకుండా ఒక ప్లేట్లో వేసుకోండి. పూర్తిగా చల్లారాక ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నారంటే ఎక్కువసేపు క్రిస్పీగా ఉంటాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి.